మరి ఎవరు చేసింది ఇది?
నువ్వు పీల్చే గాలి ఎవరిది?
అసలు గారు ఒక నిమిషం సార్.
అది కాదు, ఒక్క నిమిషం ఆగు ప్రవీణ్ గారు, ఒక్క నిమిషం ఆగండి. నువ్వు పీల్చే గాలి ఎవరిది? అది వాయుదేవుడు. నేను నిలబడిన భూమి ఎవరిది? అది భూదేవత, హిందువులది.
అయ్యా ప్రైజ్ లాడ్ అయ్య గారు,
అయ్యగారు ప్రజలు అయ్యగారు,
ప్రైజ్ లాడ్ అయ్య గారు. చాలా
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు మాకయ్యా. అయ్యా
అయ్యా ఎవరయ్యా
అయ్యా
క్రైస్తవుడు, నీ పేరేం పేరు?
లైన్లో?
అయ్యా, మీరు అడిగిన క్వశ్చన్కి నేను కూడా మాట్లాడతానయ్యా. అటువంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు నేను రెస్పెక్ట్గా మాట్లాడుతున్నా, మీరు కూడా అయ్యా రెస్పెక్ట్గా మాట్లాడాలి.
అయ్యా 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 అయ్యగారు, అయ్యా అయ్యా నేను కూడా అదే మాట్లాడుతున్నాను అయ్యా. మీకు మీ పేరేంటండి? మీ పేరేంటండి?
నా పేరు జేస్పాల్ అండి.
నా పేరు సతీష్ అండి.
మీ పేరు కాదు సార్, సార్ సార్ ఒక్క నిమిషం యేసుపాల్ గారు మీరు ఆగండి. నా క్రైస్తవుడి పేరేంటి, ఏం పేరండి మీ పేరు?
నా పేరు సతీష్.
సతీష్ అంటే అర్థమైందా?
సార్ సిగ్గులేనోడు సార్, వీడు క్రైస్తవుడు కాదండి. సతీష్ అనే పేరు క్రైస్తవులు పెట్టుకొని వీడు క్రైస్తవుడు కాదు, ముద్రష్ట పుండా కొడుకు, 50-50 గాడు.
వీడు 50-50 కాడు సార్ వీడు. అదే
అయ్యగారు అయ్యగారు ప్రైజ్
నీ అడ్రస్ చెప్పురా, నీ అడ్రస్ చెప్పురా,
రాజుగారు, ఈయన యేసు ప్రభు దేవుడు కాదు.
లాడ్ అయ్యగారు, ప్రైజ్ లాడ్ అయ్యగారు, ప్రైజ్ లాడ్, ప్రైజ్ లాడ్ అయ్యగారు.
నీ అడ్రస్ చెప్పురా, అడ్రస్ చెప్పురా,
నేను
కాదయ్యా, సతీష్ అనే పేరు బైబిల్లో ఉందయ్యా.
యేసు ప్రభు దేవుడు అడ్రస్ చెప్పురా, అడ్రస్ చెప్పురా, నీ అడ్రస్ చెప్పురా.
అడ్రస్ దేనికయ్యా?
ఎందుకు నీ పెళ్ళాన్ని నన్ను పంపిస్తావు దెంగడానికి,
అయ్యా మా
అరే లంజోడక,
దెంగించుకోవడానికి?
కన్నె పిల్లలు కావాలి బాబు, మాకు
నీ పిల్లలు పంపిస్తావా లంజోడక?
లంజా కొడకారే,
అరే
కన్నె పిల్లలు కావాలి మాకు.
నీ గుద్దలో దమ్ముంటే మర్యాదగా మాట్లాడురా.
అయ్యా అయ్యా అలా
లంజోడక, అరే
అరే నువ్వు మర్యాదగా మాట్లాడు.
తిట్టకూడదు బాబు, బాబు అలా తిట్టుకోకూడదయ్యా, మన క్రీస్తుని అనుసరించేవాళ్ళం బాబు.
అబ్బాయి మంచిగా పక్కన నీ పిల్లల్ని ఎగరాడు పంపిస్తావా
ఆ సతీష్
బాబు
లంజోడక?
గారికి చెప్పండి సార్, ఆ
నువ్వే
బాబు మనం క్రైస్తవులు అలా తిట్టకూడదు, బూతులు మాట్లాడకూడదు,
సతీష్ గారికి చెప్పండి మీరు.
మంచిగా అదే అంటే అరే నువ్వు అరే నేను అందుకే చెప్తాను రా, అందరి దిక్కులో మాట్లాడరా బామ్మ, కరెక్ట్ మాట్లాడరా, నువ్వు కరెక్ట్గా మాట్లాడరా.
దూషించకూడదు. అయ్యా అయ్యా నేను క్రైస్తవుణ్ణి బాబు, బాబు నేను క్రైస్తవుణ్ణయ్యా బాబు, నా పేరు పాలయ్యా.
అరే లంజోడక, నువ్వు శివనగర్ రారా, నీ దగ్గర రా, నువ్వు
లంజ కొడుకు
అయ్యా నా పేరు పాలయ్యా,
ఎక్కడ
ఏసుగాడు రా, మేం కాదు.
నేను క్రైస్తవుణ్ణయ్యా.
భూమిలో కొట్టా శివనగర్, నువ్వు ఎక్కడున్నావురా?
అయ్యా నేను క్రైస్తవుణ్ణయ్యా, నా పేరు పాలు, మీరు నన్ను కూడా తిడుతున్నారు.
నీ అమ్మ పూకులో ఉన్నదా?
అరే మిమ్మల్ని కాదండి, మిమ్మల్ని కాదు. ఇప్పుడు నన్ను ఎవరైతే మాట్లాడిండో వాడినా
సరే ఇప్పుడు నా పేరు పాలయ్య, ఎందుకు కాల్ చేశారు మీరు?
ఏంటిది
నేను క్రీస్తుని అనుసరిస్తాను, క్రీస్తు మార్గంలో జీవిస్తున్నాను. ఇప్పుడు మీరు ఎందుకు కాల్ చేశారు నాకు?
అయ్యా క్రీస్తు అనేవాడే లేడండి పాల్ గారు.
అయ్యయ్యో ఉన్నాడండి, అయ్యయ్యో తప్పండి, ఏసయ్య మన కోసం రక్తం, అయ్యా
ఇచ్చినోడు ఎవడో కావాలి నాకు. అరే నాకు ఇచ్చినోడు ఎవడురా? అరే మీరు
అయ్యా పాల్ గారు, ఏ సతీష్ కొంచెంసేపు ఆగురా రే.
ఏసయ్య
అరే బాబు సతీష్ ఒక నిమిషం ఆగురా బాబు.
మన కోసం రక్తం కార్చాడు. అయ్యా అయ్యా బాబు ఒక్క నిమిషం బాబు, ఎవరో మాట ఒక్క నిమిషం ఉండండి అయ్యా.
మీరు ఎక్కడ? అరే మీ అడ్రస్ చెప్పురా, నేను వెయిట్ చేస్తా.
ఏసు రక్తము జయము
అరే నేను రిపోర్టర్ని, అరే నేను రిపోర్టర్ని, నువ్వు నీ అడ్రస్ ఖచ్చితంగా.
మడ్డగుడు అయితే వచ్చి నువ్వు రిపోర్టర్ అయితే ఎవరికేంటారు లౌడాగా?
కాదు, ఏసు రక్తము జయమంటే నువ్వు ఎవడ్రా లఫుట్గా, నువ్వు ఎవడు రిపోర్టర్
అరే లౌడా, అరే
నీ అమ్మని దెంగినోడిని, నీ అమ్మని దెంగినోడిని రా నేను, నీ అమ్మని దెంగినోడిని.
అంటున్నావు? ఎవడు రిపోర్టర్ అంటున్నావు? ఎవడ్రా నువ్వు రిపోర్టర్ అంటున్నావు? క్రీస్తు ఏసు రక్తము జయమంటే, అరే ఒక నిమిషం,
అరే అరే లంజోడక, గుట్టలో నీ బరం ఇంట్లో చూసుకోరా లంజోడక, నీ ఇంట్లో చూసుకోరా.
ఏసు రక్తము, అరే బాబు ఇను, అరే బాబు ఇను, ఏసు రక్తము జయమంటే రిపోర్టర్ అంటావేంద్రా నువ్వు?
నీ లంజోడక పెట్టు.
ఏ బాబు ఒక నిమిషం, ఏసు రక్తము జయమంటే రిపోర్టర్ అంటావేంది నువ్వు?
అరే నా నెంబర్ రాసుకోరా లంజోడక, నీ అడ్రస్ ఉండి దొరకబడరు. నువ్వు రారా నా దగ్గరికి, నీ దమ్ముంటే రెండు చేస్తాను లంజోడక.
అరే బాబు నేను నా పేరు అరే బాబు నేను పాలు రాంటే నన్ను తిడతావు ఎవడ్రా నువ్వు?
నువ్వు అరే నువ్వు పాలు పెరుగు ఎవరు ఎట్లా మాట్లాడతారు, వాళ్ళ వే ఆఫ్ థింకింగ్, వాళ్ళ లాంగ్వేజ్ ఏందో తెలుస్తుంది ఎవరికైనా.
ఆ, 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 ఆ.
నీ ఆలోచన విధానము,
అయితే ఏంటి?
ఇప్పుడు
నీ మనసు, నువ్వు ఎప్పుడైతే టంగు స్లిప్ అయినావో కొడక,
అయితే ఏంట్రా?
ఎవరు
అరే నువ్వురా టౌన్ స్ట్రంగ్ స్లిప్ అయింది లంజా కొడక.
అప్పుడే నువ్వు రంగా నువ్వు
బాబు? నేను క్రైస్తవుడే అనుసరించేవాడిని, ఏసైని అనుసరించేవాడిని. నేను ఎప్పుడు బూతులు మాట్లాడు. నువ్వు ఎందుకు అలా మాట్లాడుతున్నావు? ఏమైంది నీకు? మీ పాస్టర్ గారు ఎవరు?
సార్ పాల్ గారు,
మీ పాస్టర్ గారు ఎవరు? నిన్ను ఎందుకు ఇలా తయారు చేశాడు మీ పాస్టర్ గారు?
పాల్ గారు నమస్కారం అండి. అయ్యగారు పాల్ గారు, ఇతని పేరు సతీష్ అంటండి, క్రైస్తవుడు అంటండి, బూతులు తిడుతున్నాడండి,
నమస్కారం సార్. ఎవరు సార్ ఇతను ఇంత ఘోరంగా మాట్లాడుతున్నాడు? కాదు, ఇతను క్రైస్తవుడు కాదు సార్, ఇతను క్రైస్తవుడు కాదండి. ఒసామా బిన్ లాడెన్ బ్యాచ్ ఇతను. ఎందుకంటే మా క్రైస్తవులు అందరూ కూడా ఒక చెంప కొడితే మా ఏసై ఏం చెప్పాడు తెలుసా అండి?
నేను హిందూనేరా. అరే నేను పద్మశాలిరా అమ్మాడిది, నువ్వు నాతోనేనారా?
అయ్యా మా ఏసై ఏం చెప్పాడు? ఒక చెంప కొడితే ఒక చెంప చూపించమన్నాడు, 1
నిన్న
నేను
కిలోమీటర్ అయితే 2 కిలోమీటర్లు
క్రైస్తవుడిని
అరే
అన్నాడు.
అన్నావు, మళ్ళీ ఇప్పుడు హిందూ అంటున్నాడు సార్.
అరే ఒక విషయాన్ని, అరే నువ్వు ఏం పెట్టుకుని మాట్లాడుతున్నావు అన్ని తెలుసురా, నీ
పాల్ గారు, అరే అరే అరే
అయ్యా ఎందుకయ్యా అలా
అడ్రస్ నీకు అన్ని దొరకబడతారా,
అరే అరే ఫ్రీగా, అరే నోర్మీరా, అరే మీ
మాట్లాడుతున్నాడు ఆయన? ఎందుకు అయ్యా రిపోర్టర్ అంటున్నాడు? సభ్య సమాజానికి మేము ఏం నేర్పిద్దామనయ్యా రిపోర్టర్ గారు ఇలా మాట్లాడుతున్నారు మీరు?
నేను ఆహా నువ్వు నేను మంచిగా అడిగిన వాళ్ళ నేను వీళ్ళ నువ్వు ఇట్లా ఎవరు క్రైస్తవులు తెలిస్తే
ఇప్పుడు ఇందే మీరు క్రైస్తవులా హిందువులా? ఫస్ట్ క్లారిటీ ఇవ్వండి నాకు. మీరు క్రైస్తవులా హిందువులా?
నేను పక్కా హిందువే.
పక్క జై శ్రీరామ్ అనండి ఒకసారి.
జై శ్రీరామ్.
భారత్ మాతాకి జై అను
భారత్ మాతాకి జై అనండి.
నేను ఏం చేయాలి ఇప్పుడు ఇక?
అనరా బాబు, ఎరుపు కాను,
అరే ఎరిపోక నా కొడక, ఇప్పుడు నేను ఏం చేయాలరా?
ఎరుపుకి ఏసుగాడు రా,
ఇప్పుడు అన్నా కాదురా బామ్మాడిది,
ఇప్పుడు నువ్వు ఏసు,
ఏసుగాడు రా రే.
చెవులలో సిల్లు పెడుతున్నావారా?
మేము ఏసు లంజా కొడుకు మేరీ, ఏసు లంజా కొడుకు మేరీ లంజా అంటాం.
నీ లంజా కొడక పెట్టే లంజా కొడక పెట్టే సాధారణ లంజా కొడక
నీకేమైనా అభ్యంతరం ఉందా దీంట్లో? ఏసు లంజా కొడుకు మేరీ లంజా అంటావురా ఎరుపు కాదు, నీకేమైనా అభ్యంతరం ఉందా?
అరే నీ అమ్మని దెంగ నువ్వు పెట్టారు లంజా కొడక.
ఒరే బాబు, ఏసు లంజా కొడుకు మేరీ లంజా అంటాం. వెళ్ళిపోయాడు సార్, ఆడు కట్ అయిపోయాడు.
వాడు పెట్టేసాడు, పెట్టేశాడు, పెట్టే.
కలుపు కలుపు ప్రవీణ్ కలుపు వాడికి,
కలపాడు కలపాడు,
ఈ సెక్యులర్ వల్ల మీ డేంజర్ మనకు, క్రిస్టియన్స్ వల్ల కాదు, సెక్యులర్ ఉన్న కొడుకుల.
కలుపు. అదే వాడు క్రిస్టియన్ ఆడు, ఊరికే అట్లా చెప్తున్నాడు కానీ ఆడు క్రిస్టియన్ ఆడు.
జై శ్రీరామ్ అంటున్నాడుగా.
లేదు లేదు అంటాడు, కొంతమంది అంటారు సార్. అది మిషతో కానీ కక్షతో కానీ ఏసు మార్గంలోకి రప్పించుకోవాలి. అర్థమైందా?
అర్థమైంది సార్.
కలుపు కలుపు వాడికి, కొడుక్కి కలుపు.
చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడకము, దుష్కార్యములు చేయు వారిని చూచి మత్సర పడకము. కీర్తనలు 37:1.
ఒక నిమిషం మీరు ఫోన్ పెట్టగాకండి. అశ్వత్థ గారు, గోపి గారు ఎవరు ఒక్కరే మాట్లాడండి.
సార్ నేను మాట్లాడండి.
మీరు మాట్లాడతారా? నేను మాట్లాడతా, చెప్పండి సార్.
అంటే నేను బైబిల్ వాక్యాలు చెప్తానండి.
చెప్పు బాబు.
వారు గడ్డి వలె త్వరగా ఎండిపోవుదురు, పచ్చని కూర వలె వాడిపోవుదురు.
అయ్యగారు
కీర్తనలు 37:2.
అయ్యగారు అయ్యగారు మీరంటే మాకు గౌరవం ఉంది అయ్యగారు.
ఇక
ఒక్కసారి అతను సతీష్ అతనితో నేను మాట్లాడతాను అయ్యారు, మీరు కామ్గా ఉండండి అయ్యగారు కొద్దిగా.
సరే మాట్లాడండి
చెప్పాయా సతీష్, చెప్పాయా?
చెప్ప, నువ్వు చెప్పాయా? నువ్వు నేను నిన్ను అడిగిన వాళ్ళు గిది ఇప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ఉన్నారని అడిగిన.
అదే నువ్వు ఏమని నీ దగ్గర డిస్టర్బెన్స్ వస్తుంది, సరిగా చేసుకోండి ఫస్ట్. డిస్టర్బెన్స్ వస్తుంది.
నేను నేను కార్లో ఉన్నా కానీ నాకు మీటింగ్ ఉంది కానీ చెప్పి నేను. అయితే నేను స్వతంత్రం వచ్చినప్పటి నుండి క్రీస్తు
సార్. సార్ నేను ఫ్లైట్లో ఉన్నాను సార్, కొంచెం
ఆగు
పూర్వం నుంచి డిస్టర్బ్.
డిస్టర్బెన్స్ వస్తుంది, జాగ్రత్త. నేను ఫ్లైట్లో ఉన్నాను, కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది.
ఇప్పుడు క్లియర్ ఉన్నారా? ఇప్పుడు ఉన్నారా అండి? క్లియర్ ఉన్నదా?
క్లియర్ ఉంది
చెప్పు చెప్పు, ఇప్పుడు చెప్పు.
నేనేమన్నానంటే క్రీస్తు పూర్వం అని ఎందుకు రాసిందని క్వశ్చన్ చేసిన.
నేను చేసే దానికి నేను చెప్పా.
దానికి ఆన్సర్ చెప్పాను.
తర్వాత నువ్వేమన్నా ఆగు ఆగు, నువ్వు తర్వాత అరే బాబు ఒక నిమిషం నాన్న, తమ్ముడు ఒక నిమిషం ఆగు.
నేనేమన్నాను, మొబైల్
నువ్వేమన్నా మొబైల్ ఎవరు ఎందుకు వాడుతున్నారు? నేను అదే చెప్తున్నారే, గాలి మాకు వాయువు, మాకు వాయు దేవుడు, నువ్వెందుకు పీలుస్తున్నావు?
వాయు.
భూమి భూమాత నువ్వు ఎందుకు నిలబడ్డావు మా దేవుళ్ళ మీద?
అయ్యా. ఇప్పుడు
అయితే నేను అడిగేది ఇప్పుడు వాదన పెట్టుకోవడానికి ఒక్క నిమిషం అండి.
సతీష్ గారు,
ఒక అతనితో మారుతున్నాను కదండి.
పాస్టర్ గారు మీరు ఒక్క నిమిషం ఆగండి సార్. పాస్టర్ గారు ఒక్క నిమిషం ఆగండి.
praise Lord, praise Lord, praise Lord.
Praise అలాడే గారు చెప్పండి. చెప్పు బాబు సతీష్, చెప్పయ్యా.
అయితే నేను ఏమంటున్నానంటే మీరు సెల్లు ఎలా వాడుతున్నారో అని అడిగితే దానికి మీరు ఆన్సర్ ఇవ్వాలి.
అది లేదు, అవును నేను ఆన్సర్ ఇస్తా, నేను ఆన్సర్ ఇచ్చి క్వశ్చన్ ఇస్తా.
కానీ మీరు ఆ క్వశ్చన్కి క్వశ్చన్ ఇస్తున్నారు, మీరు ఆన్సర్ ఇవ్వట్లేరు.
నేను ఇగో
మీరు ఆన్సర్ ఇస్తే మీరు ఆన్సర్ ఇస్తే దానికి మీరు ఆన్సర్
నేను ఆన్సర్ ఇస్తున్నా, విను విను విను, నేను ఆన్సర్ ఇస్తున్నా. నువ్వు సెల్ అనేది వాడు అమ్ముకుంటానికి వాడు వ్యాపారంలో మార్కెట్లో తీసుకొచ్చాడు, మా మార్కెట్లో మేము కొనుక్కో.
అప్పుడు నువ్వు ఏమని మాట్లాడినావు?
అది నీకేంటి బాధ ఏంటి?
అయితే నేను ఏమంటున్నానంటే మీరు క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి. ఇంతమందికి ఏమన్నారు?
ఇప్పుడు నేను ఆన్సర్ చెప్పా కదా, ఇప్పుడు నేను అడుగుతున్నా అదే నిన్ను.
సతీష్ అంటే మీనింగ్ తెలుసారా? కృష్ణుడు అని అన్నాడు ఎవడు?
ఎవరు? అవును నీకు తెలుసా అంటున్నా.
అన్నాడు ఎవడు అన్నాడు కదా, ఎవడో కొత్తగా అన్నాడు కదా.
నేనే
అదే రామని ఎప్పుడు అనేవారా?
రానింది. ఎందుకు అనకూడదురా నువ్వు క్రైస్తవుడు, నువ్వు సతీష్ అని పేరు ఎలా పెట్టుకుంటావురా నువ్వు?
ఎందుకు రాది? అరే అరే నేను నీకు చెప్పినా నేను నువ్వే కాదురా గెలికిందారా, నువ్వే కాదురా గెలికిందాను, నన్ను గెలికిందా?
చెప్పావు కదరా నువ్వు క్రైస్తవుడని, చెప్పావు కదరా నువ్వు, నువ్వే చెప్పావు కదరా. నువ్వు వినరా ఆడియోలు వినరా నువ్వే?
అరే మీ ఆంధ్ర ఎక్కడ చెప్పరా? ఆంధ్ర ఎక్కడ ఆంధ్ర?
ఎందుకు ఏం చేస్తావు?
అరే వచ్చాడు చెప్తారా నువ్వు? దేవుని విషయం పక్కనే కొడుకాను నన్నే దాని గురించి.
రారా కాదు. అరే నువ్వెక్కడ, నువ్వు చెప్పురా. అరే నేను ఎక్కడ
అరే నాది వరంగల్ రైల్వే స్టేషన్.
సతీష్ సరే కానీ వస్తాంలే కానీ బాబు బాబు ఒక
అరే వరంగల్ రైల్వే స్టేషన్కి వచ్చింది.
ఇగో మేము హైదరాబాద్ కూకట్పల్లి బీజేపీ ఆఫీస్కి
నిమిషం అయ్యా. సతీష్ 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 ఒక్క నిమిషం
కూకట్పల్లి
రారా నువ్వు.
అయ్యా. బాబు బాబు సార్ సార్
ఎక్కడ చెప్పు, హైదరాబాద్ ఎక్కడ కూకట్పల్లి ఎక్కడ చెప్పు,
కూకట్పల్లి బీజేపీ ఆఫీస్ దగ్గరికి రారా నువ్వు.
అవన్నీ వద్దులే కానీ అవన్నీ సోది మాటలే బాబు సతీష్, అవన్నీ సోది మాటలే కానీ కాదు ఒక మాట చెప్తాను నేను ఒకటే చెప్తున్నా.
కూకట్పల్లి అడ్రస్ చెప్పు, నేనేస్తా.
ఇప్పుడు నీకేం కావాలి ఇంతకీ?
చెప్పండి.
పాస్టర్ గారు చెప్పండి. పాస్టర్ గారు.
నాకు
నేను మాట్లాడుతా ఉండండి. ఇప్పుడు ఏం కావాలి నీకు ఇంతకీ?
ఎవరికి నేను
సెల్ ఫోన్ కనిపెడితే సెల్ ఫోన్ గురించి, అసలు సెల్ ఫోన్ గురించి మీకు ఎందుకు?
నాకెందుకు అవసరం లేదు. క్వశ్చన్ అడిగినప్పుడు ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి.
మరి ఎందుకు కాల్ చేసి అసలు నీకేం కావాలని కాల్ చేసి నువ్వు చెప్పు.
ఏది ఏ విషయాన్ని ఏ విషయంలో కూడా ప్రతి సబ్జెక్ట్ నేను అదే మరి చెప్తానే, మరి చెప్పాలి, చెప్తే వింటావా లేకపోతే ఏం కావాలి ఏం కావాలని అడుగుతావా?
నీకేం కావాలని, నీకు ఏమి కావాలని కాల్ చేశావు?
నేను చెప్తాను కదా
ఏం కావాలో చెప్పు.
ఏ బాబు, ఆయన
నీకు,
చెప్పు చెప్పు.
పాస్టర్ గారు మర్యాదగా మాట్లాడు నువ్వు.
నేను నీకు చెప్తాను, నేను
చెప్పు చెప్పు.
ఆయన పాస్టర్ గారు మర్యాదగా మాట్లాడు.
చెప్తున్నా కదా.
సరే చెప్పండి చెప్పండి.
నేను ఏమంటున్నా,
అయ్యా చెప్పండి సతీష్ గారు. చెప్పండి.
మీ పేరండి?
నా పేరు పాల్ అండి.
పాల్ గారు. నేను ఏమంటున్నానంటే ఒక విషయాన్ని పూర్తిగా ప్రతి ఒక్కరు తెలుసుకోవడము మంచితనం.
అవును, ఇప్పుడు ఏం తెలుసుకోవాలి మేము, మీరు చెప్పండి.
ఒక మనిషి మీరు కాదు నేను కూడా తెలుసుకోవాలి కదా. మీరు ఒక వీడియో చూస్తాను, ఒక వీడియో వచ్చింది, అరే ఆ వీడియోలో మరి ఇట్లున్నది ఏంది అనే యూట్యూబ్లో చూస్తుంటే ఏమని వచ్చిందంటే అరే యేసుక్రీస్తు అంటే ఎంత ఫేక్ అని చెప్పేసి వచ్చింది.
ఏముంది దాంట్లో ఏముంది?
అవును,
అంటే మీకేం
ఆఖరికి
ఫేకే ఫేకే.
ప్రాబ్లం ఇప్పుడు దీంట్లో?
వినండి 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 పూర్తిగా. అందుకే నీకు వినే అంత ఆసక్తి లేనప్పుడు ఇవన్నీ చేయడం వేస్ట్.
కాదు, టకటకా చెప్పాలి నువ్వు. మాకు టెన్షన్ పెరిగిపోతుంది. నేను ఎందుకంటే పాస్టర్గా నేను వాక్యం చెప్పాలి అందరికీ.
మీకు టెన్షన్ మీరు అందుకే ఏజ్, మీరు ఏజ్ అందుకే ఏజ్లో ఉంటే బీపీ షుగర్ వదులుతుందండి.
బాబు ఒక్క నిమిషం సతీష్ ఒకసారి వినయ్యా, నేను వాక్యం చెప్పుకోవాలి. నా బిడ్డల విశ్వాసాలందరూ వెయిట్ చేస్తున్నారు, వాక్యం చెప్పుకోవాలి నేను బిడ్డలకి.
సరే నువ్వు మీరు చెప్పుకోండి, కానీ ఏమంటున్నానంటే ఒక విషయాన్ని నువ్వు పూర్తిగా వినడం నేర్చుకోవాలి ఫస్ట్.
చెప్పు. ఎవరు, నేనా?
రెండోది, నాకు వీడియోలో యూట్యూబ్లో వచ్చింది, వినండి, యూట్యూబ్లో ఒక వీడియో వచ్చింది. యూట్యూబ్లో వీడియో వస్తే దాన్ని నేను చూసిన. నేను ఒక ముస్లింకి, ఒక క్రిస్టియన్కి, ఒక హిందూకు ముగ్గురుకి నేను బాగా దోస్తాను చేస్తాను, అర్థమైందా?
ముగ్గురు దోస్తాన్ని చేస్తావు నువ్వు.
అయితే ఈ రెచ్చ ఒకటి అందరం కలిసి మేము ముగ్గురం చేస్తాం.
ఆగు ఒక నిమిషం ఆగి, ఇంకా నువ్వు ఇప్పటిదాకా మాట్లాడే అవకాశం ఇచ్చినా నీ ముసల్మాన్ గారిని తీసుకొని వెళ్ళి గుడికి వెళ్ళి దండం పెట్టించు, నీ క్రిస్టియన్ గారిని దండం పెట్టించు. అలాగే నువ్వు కూడా మసీదుకు చర్చికి వెళ్తావా? మరి నువ్వు ప్రార్థన చేస్తావా? వాళ్ళు చర్చికి వెళ్ళి మసీదుకి వెళ్ళి నిన్ను మసీదులోకి రానిస్తారా, గుద్ద మీద దంతారా? ముగ్గురు
నిన్ను
పాస్టర్ గారు మర్యాదగా
సమానం
అంటారు కావచ్చు, నన్ను
మాట్లాడు
అన్నావు కదా, ముగ్గురు సమానం అన్నావు కదా.
అంటారు, నిన్ను అంటారు కావచ్చు.
ఒకసారి నువ్వు విను సతీష్ను, ఒకసారి విను, నేను చెప్పేది విను. నువ్వు గనక ఒక ముస్లిం గుడికి తీసుకెళ్ళి దండం పెట్టిస్తే నువ్వు మసీదుకి వెళ్ళి దండం పెట్టుకుంటావు నాకు తెలుసు. నువ్వు చర్చికి వెళ్ళి ప్రార్థన చేస్తావు నాకు తెలుసు. ఒక క్రిస్టియన్ని నీ గుడికి తీసుకెళ్ళి, ఒక ముస్లింని గుడికి తీసుకెళ్ళి దండం పెట్టించు చాలు. మేము కూడా నువ్వు నీ బాటలో నడుస్తాం మేము. ఇది మేము చెప్పదలుచుకుంది ఫైనల్గా.
పాస్టర్ గారు నేను ఇంకోటి చెప్తాను.
నడుస్తావా?
పాస్టర్ గారు నేను ఇంకోటి చెప్తాను, మీరు ఓకే అంటే ఓకే అంటే.
చెప్పు చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు వీడి చెల్లెల్ని తీసుకొని వెళ్ళి ఆ ముస్లిం గాడికి ఇస్తే వీడి చెల్లెల్ని మతం మారిచ్చి పెళ్లి చేసుకుంటాడు చేసుకోవడని అడగండి.
ఇప్పుడు మీ చెల్లెలుందయ్యా, ముస్లిం వాడికి ఇస్తావు, మరి నువ్వు ఇస్తావా? వాడు ముస్లిం వాడికి ఇస్తావా నీ చెల్లెల్ని?
లవ్ చేసుకుంటే ఎందుకు ఇయ్యా?
నా ముస్లిం వాడికి ఇస్తావు.
ఆ ముస్లిం కన్వర్ట్ అయ్యిద్ది అమ్మాయి, ఓకేనా నీకు?
రేపు పొద్దున వాడు మీ చెల్లెల్ని ముస్లింగా మార్చేస్తాడు
ఎవరు
ఆ ముస్లిం వాడు.
వాడు మారుస్తే ఎవరిని మారుస్తారు? ఎందుకు మారుతారు? ఎవరి
ఎందుకు మారు?
ఎందుకు మారరా బాబు?
ఒపీనియన్ ఎవరు తెలకుంటుంది?
అది కాదు, అది కాదండి, అది కాదు, అసలు అది కాదు పాయింట్.
ఎవరు మనుషులు కాదా? ఎవరు మనుషులు కాదా? తెలివి లేదా? జ్ఞానం లేదా? తెలివి లేదా?
ఎవరికి
లేదు కదరా బాబు, నీకు లేదు కదా, అందుకనే ఇట్లా మాట్లాడుతున్నావు.
ఎవరకు?
కాదు కాదు, ఒక నిమిషం ఆశ్లేష గారు.
నీకు లేదురా.
బాబు ఇప్పుడు నీకు బంగ్లాదేశ్లో ఏం జరిగిందో
అరే నీకు లేదురా.
అరే సుబ్బారావు,
తెలుసా? ఒక నిమిషం సతీష్, బంగ్లాదేశ్లో ఏం జరిగింది తెలుసా?
అరే సుబ్బారావు మంచి, అరే నేను ఎక్కడ ఏం చేస్తాను కానీ నువ్వేం చేస్తానో చెప్పరాదు. నీకు బరాబర్ ఇదే మాట్లాడతలేదు.
బంగ్లాదేశ్లో ఏం జరిగిందో తెలుసా నీకు? ఒక నిమిషం, బంగ్లాదేశ్లో ఏం జరిగింది తెలుసా నీకు? రిపోర్టర్ అన్నావు కదా నువ్వు, చెప్పు ఏం జరిగిందో చెప్పు.
నేను అందుకే చెప్తా నీకు, నీది నీకే ఫస్ట్ చెప్పుకోరా బాబు.
అరే బాబు అడిగిందానే చెప్పు సతీష్. నువ్వు సెక్యులర్ అని నాకు అర్థమైంది, నువ్వు సెక్యులర్వి.
అరే బాబు,
బంగ్లాదేశ్లో హిందువుల పైన ఏం జరిగింది నువ్వు చెప్పు. మీ చెల్లో మీ అక్కో నువ్వు అక్కడ ఉంటే నీ పరిస్థితి ఏంటి ఇప్పుడు?
పాస్టర్ గారు నేను చెప్తానండి, ఒక్కొక్కడిని కింద వాడు మడ్డ చూసి సుంతి చేశారు లేదా అని చూసి సుంతి చేయకపోతే ఆయన చంపేశారు సార్.
కాదు కాదు, ఇప్పుడు మీ చెల్లెలు, మీ అమ్మగారు, మీ నాన్నగారు, సతీష్ నేను ఒక నిమిషం, మీ అమ్మగారు మీ నాన్నగారు అక్కడ ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉన్నారు.
అరే అరే
ఇప్పుడు నువ్వు ఎలా స్పందిస్తావు?
అక్కడ ఎవరు నన్ను స్పందించండి, ఎవరు చేసి నన్ను స్పందించి చంపుతావాడు
కాదు కాదు బాబు, ముస్లింలు హిందువులు
ఏంది నీ ముఖం, నీ ముఖం.
ఎవడు వాడు?
ఎందుకు చంపారు నేను అడుగుతున్నా. ఆశ్లేష ఒక నిమిషం.
నేను అనేది ఏంటంటే ఎవరు
ముస్లిమ్స్ హిందువులు ఎందుకు చంపారు నేను అడుగుతున్నాను, సమాధానం చెప్పు సతీష్. నువ్వు ముస్లింలు హిందువులు ఎందుకు చంపారు?
అదే అంటున్నా, వాళ్ళు దేనికి చంపిలు కాదు, నన్ను మా వాళ్ళని చంపిన ఊకొని చంపేస్తారు భయ్.
అరే బాబు నేనే ముస్లింలు బాయ్, నీ చెల్లెలు రేప్ చేసి చంపేస్తాను బాయ్, నువ్వు హిందువు అని చెప్పి నాకు కక్ష.
నేను ఖచ్చితంగా చంపేస్తాను,
ఇప్పుడు నువ్వేం చేస్తావు చెప్పు నన్ను. నేను ముస్లింని, నేను క్రిస్టియన్ని, నీ చెల్లెల్ని, నువ్వు హిందువు, నువ్వు కేవలం నువ్వు హిందువు అంతే, నువ్వు వేరే నాకు నీ మీద నాకు పగలేదు, నువ్వు హిందువి, నీ కుటుంబం మొత్తాన్ని రేప్ చేసి చంపేస్తా, నువ్వేం చేస్తావు ఇప్పుడు?
నేను ఖచ్చితంగా చంపేస్తా, ఖచ్చితంగా చంపేస్తా. నేను అది సేమ్ రేప్ చేస్తాను, నీ కుటుంబాన్ని కూడా రేప్ చేస్తాను.
మరి అరే మరి ఎర్రిపోక, మరి ముస్లిం నువ్వు ఎందుకు గౌరవించట్లేదు?
అరే రేపు అరే నేను అందుకే అరే ఎవడో ఎవడో చేసిందని చెప్పేసి ఇక్కడ ఉన్నాను నువ్వు.
రేప్ చేసి నువ్వు గౌరవించు. కాదురా ఎర్రిపోక, పాత బస్తీకి, అరే పాత బస్తీకి వెళ్ళి నువ్వు జై శ్రీరామ్ అనగలవంటరా?
నేను ఏం ఆడుతున్నావా ఎరిపు
నువ్వు మొగడువేనా?
నువ్వు? నేను ఆడా
ఒప్పుకుంటా నువ్వు పాత బస్తీలు జై శ్రీరామ్ అంటే.
దేనుకుంటావురా మరి నువ్వు? నువ్వు దేనుకుంటావురా?
కాదురా, వాడు ముస్లిమోడు వచ్చి నా ముస్లిమోడు నడి రోడ్డు మీద నుంచొని గుడి ముందర అల్లాకు ప్రార్థన చేసుకుంటున్నాడు.
అరే నువ్వు కూకటి పిల్ల కాదురా, నువ్వు కూకటి పిల్ల కాదురా. అరే కేపీహెచ్బీ కాడికి, అరే నువ్వు కేపీహెచ్బీ కాడికి నేనే వస్తారా?
నీ గుత్తలో దమ్ముందాడు మసీద్ ముందుకెళ్ళి జై శ్రీరామ్ అనేది గుత్తలో దమ్ముందంటరా నీకు?
నువ్వు ఎక్కడికి రమ్మని వస్తావురా?
నేను ఒకటే అరే సతీష్, నేను నిన్ను ఒకటే అడుగుతున్నాను రా, నువ్వు వాడి మసీదు ముందుకెళ్ళి జై శ్రీరామ్ అనే గుత్తలో నీకు దమ్ముంటే నేను చెప్పేది నా, అరే సతీష్గా ఎర్రిపుకు సెక్యులర్గా నీ వల్లే దేశం నాశనం అయిపోయింది.
అరే అరే పెట్టేరా బండు, పెట్టు బామ్మాడిది పెట్టాయి.
లంచా కొడక, నీ వల్లే భారతదేశం నాశనం అయిపోయింది నా కొడకని. పాకిస్తాన్లో ముస్లిమ్స్ తగ్గిపోయారు, హిందువులు తగ్గిపోయారు, బంగ్లాదేశ్లో హిందువులు తగ్గిపోయారు. నీ బొడ్డు లుచ్చనా కొడుకులు లేరు, భారతదేశం నాశనం అయిపోయింది లంచా కొడకలారా. ఇంకా మీరు మారరంట్రా?
పాస్టర్ గారు వెళ్ళిపోయినట్టున్నాడు వాడు.
అమ్మ దొంగ లంచా కొడుకు.
అరే ఉన్నావా చచ్చావా?
ఆ నెంబర్ నాకు
పెట్టేసింది
అదే
పంపించండి ప్రవీణ్ గారు.
ఇప్పుడే పంపిస్తాను,
వాడి నెంబర్ పంపిండి, నేను మాట్లాడతాను వాడితోటి.
ఓకే.
వేసుకోవాలి నా కొడుకుని అండి.
ఆడు సెక్యులర్ సార్, సెక్యులర్ ఆడు.
అదే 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 అందుకని వేసుకోవాలండి.
నాకు పంపించండి, నేను మాట్లాడతాను.
Okay sir, okay okay sir, bye sir.
Bye.